Srinulachavaa Vlogs. ఈరోజు వచ్చేసి మా ఆవిడ వచ్చేసి దావతున్నదంట, అయితే వెళ్తున్నది. అయితే ఇంకోటి ఏడుకొస్తున్నావే ఫాల్తుదానా, ఏడికే ఫాల్తుదానా ఊకే నీతోటి.
నువ్వు రమ్మంటే వస్తలేవు, నువ్వు రమ్మంటే వస్తలేవు కదా, రమ్మని ఏని కూడా ఏమంటున్నావు?
అది కాదే ఇప్పుడు
నేను రమ్మన్నా, నువ్వేమన్నావు? నేను రాను, నువ్వు పో అన్నావు. పొమ్మన్నా కదా నేను పోతుంది, లేకుంటే నేను ఎందుకు పోతా?
పోతున్నావు కరెక్టేనే అవలదానా. ఏమంటున్నా, రేపు పోదాం కన్ఫామ్గా.
ఏ అవుతుంది?
నువ్వు ఇప్పుడు పోతున్నా సరే, ఇప్పుడు పో, నేను ఆదివారం వస్తా.
నువ్వు మాటలు మాట్లాడకు.
అదే ఏం మాట్లాడేదండి?
ముందు నొక్కితే వెనక వెనక అట్లా ఎందుకు మాటలు మాట్లాడతావు?
అరే ఈ ముందు నొక్కుతున్నా వెనక తంతున్నావు అంటే ఇప్పుడు మరి సమాజంలో ఇప్పుడు సరే నువ్వు అన్నది కరెక్టే, ముందు నొక్కుతున్నా వెనక తంతున్నావు అంటే అప్పుడు వినిపించుకోలేదు పోయినావు, ఇప్పుడు వినిపించుకుంటున్నావు కదా. కాబట్టి ఇప్పుడు ఎట్లయినా మీ అమ్మకి ఫోన్ చేసి చెప్పింది నేనే కాబట్టి ఇట్లా చేయించుకొని మాట్లాడి కన్ఫర్మ్ చేసుకొని పోవాలా. ఇప్పుడు కన్ఫర్మ్ చేసుకొని పోయినావు కదా మంచిగా.
ఇప్పుడు నువ్వు పొమ్మంటున్నావు కదా, ఇప్పుడు నువ్వు పొమ్మంటున్నా కానీ పోతుంది, లేకుంటే నేను ఎందుకు పోతా?
అయితే ఫ్రెండ్స్ ఎందుకు గొడవ అవుతుందంటే మీకు డీటెయిల్స్గా అర్థం కావాలి కాబట్టి. అయితే యాక్చువల్లీ వీళ్ళది రిలేషన్ వాళ్ళది దావత్ ఉన్నది అన్నది, దావత్ ఉన్నది కాబట్టి నన్ను కూడా రమ్మంటుంది. అయితే నేను రాను, అయితే 3 డేస్ దావతి, అయితే నేను రాను నువ్వు వెళ్ళనన్నా. అయితే సరే నేను వెళ్తాను అన్నది. మళ్ళీ ఏమన్నది, మళ్ళీ నువ్వు తర్వాత నువ్వు ఒక్కనివే, నేను ఒక్కదాన్నే పోతే రేపు పొద్దుగాల నన్ను తిడతావు, నువ్వు ఒక్కదాన్ని ఎందుకు పోయినావు, మొగుడు లేడా అది అని అంటావని తిడతానని అంటుంది. అయితే నేను అన్నా లేదు ఈరోజు పో, నేను ఆదివారం వస్తే మరి నమ్మటం లేదు, మళ్ళీ రేపు పొద్దుగాల నువ్వు తిడతావు అని అంటుంది.
అది కూడా కరెక్టే కదా ఫ్రెండ్స్.
అయితే సరే వాళ్ళ అమ్మతో మాట్లాడిపించి పంపిస్తున్నా ఈరోజు, రేపు పంపిస్తున్నా, రేపు పంపించి ఆదివారం రోజు నేను వస్తా అని చెప్పిన. సరే అన్నది. ఇప్పుడు అగ్రి అయింది. ఇక ఇప్పుడు రెడీ అవుతుంది, ఇక వెళ్తుంది. సాయంత్రం అయితే 5:30 6 గంటలకు వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయి ఆదివారము వచ్చేసి నేను వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం ఈవినింగ్ అన్నా లేదంటే మండే మార్నింగ్ తీసుకొని వస్తా. సరే ఓకే కన్ఫామ్ అయిపోయింది కదా ఎవరిదైనా, ఎందుకే అట్లా టెన్షన్ పడతావు పిచ్చిదానా, తేడి దిమాగ్దానా.
మళ్ళీ నువ్వు తిడతావు అని నా భయం నాకు, నువ్వు తిడతావు మళ్ళీ ఎప్పటికైనా అంటావు.
మరి తిడతావంటే అప్పుడు కన్ఫామ్గా ఎట్లా చెప్పినా కానీ వినిపించుకోలేదు కదా, నేను అవలదాని లెక్కలు చేసినావు కాబట్టి వినిపించుకోకుండా పోయినావు. ఇప్పుడు వింటున్నావు కాబట్టి కన్ఫర్మ్ చేసుకుంటున్నావు, క్లారిటీ తీసుకుంటున్నావు, పోయినావు, అది that's a clarity.
పో.
అప్పుడు పోతావు మళ్ళీ ఆడ నుంచి నేను నువ్వు నాకు కోపం వస్తుంది నీకు కోపం వస్తుంది కాబట్టి ఇంకొకసారి ఇట్లనే కన్ఫర్మ్ చేసుకొని పోవాలి. అది కూడా మీ మదర్ ఉంటేనే పంపిస్తాను వాళ్ళు, లేకపోతే పంపించ.
రేపు కాదు ఫ్రెండ్స్, రేపు గృహ ప్రవేశం ఉంది, మా వాళ్ళ కొడుకులకి పంచలు కట్టిస్తుంది. సండే ఇక వీళ్ళది మొగోళ్ళ దావత్ ఉంటుంది సండే.
సరే ఓకే, రిలేషన్ అన్నప్పుడు వాళ్ళ పర్సనల్ మనం మాట్లాడద్దు కానీ అయితే ఒకటి నేను ఏమంటున్నా, సరే ఇప్పుడు ఈవినింగ్ వెళ్ళిపోతున్నా, ఈవినింగ్ వెళ్ళిపో, మరి ఈవినింగ్ వెళ్ళిపోయినాక రేపు మార్నింగ్ వస్తా.
వెళ్తా.
దేర్ దిమాకు లెక్కలు ఈ యొక్క అర్థమైతే దేర్ దిమాకు లెక్కలు చేసి మళ్ళీ ఫోన్ ఎత్తకపోవడము, మళ్ళీ అలాంటి పిచ్చి పిచ్చి పనులు చేయకు, సరేనా. ఇంకోటి నేను మా సండే రోజు మార్నింగ్ వచ్చేసా.
ఎందుకు రావా?
రేపేం రాను, రేపేమో వస్తుంది కదా. ఏరిగా మీరు ఉండరు కదా, మీరు ఆదివారం వస్తలే. అయితే ఆదివారం వెళ్తా, ఆదివారం వెళ్ళి సాయంత్రం అట్లా వచ్చేద్దాం, సరేనా? ఇంకోటి వచ్చేసి తినిపోతావా లేకపోతే ఎట్లా పోతావు?
ఎప్పుడు?
ఇప్పుడే పౌలదానా
నేను ఇప్పుడేం తింటాం, నైట్ తింటాం.
ఇక ఇప్పుడేం తినవా?
చాయ్ తాగినా కదా.
ఆడ నైట్ తింటావా? సరే నీ ఇష్టం, ఎప్పుడు తింటావో తినవు. కానీ మళ్ళీ ఆకలి అవుతుంది కదనే మధ్యలో, ఆకలి అయినప్పుడు ఏడ ఏం చేస్తావు?
దూరం ఉందా? దూరం ఉందా?
పొట్టిదానా, దేడి దిమాగ్దానా, పిచ్చిదానా,
హే వేస్ట్గా దూరం ఉందా ఏమన్నా? గీనేనా దూలపల్లి ఏడా?
ఏ దూరం ఉన్నా మధ్యలో ఆకలి అవుతుంది కదనే, దేడి దిమాగ్దానా.
ఏం ఆకలి కాదు.
ఏ సరే కానీ ఇప్పుడు ఓకే, ఏమన్నా క్యారేజ్ ఏమన్నా తీసుకోపోతే అయిపోతుంది కదా, ఏమన్నా అన్నం పెట్టుకోబోడు అలాంటిది ఏం లేదా?
షీ.
సరే ఆడ ఆకలి అయితే తినేసే మరి, ఇక్కడనే కాబట్టి దగ్గరనే కదా ఫ్రెండ్స్, దగ్గరనే కాబట్టి 20 నిమిషాలు హాఫ్ అన్ అవర్లో వెళ్తారు. ఇంకోటి వచ్చేసి పాపకు అన్నీ పెట్టుకున్నావా? పెట్టుకున్నావా? ఓకే
స్వెటర్ కుల్లా
సరే, పాపకు అన్నీ పెట్టుకున్నా. కానీ అందుకే నువ్వు ఏం చేస్తున్నావు అంటే ఇప్పుడు నీకు నెత్తి నొప్పి ఉందా లేకపోతే తక్కువ అవుతుందా నెత్తి నొప్పి?
తక్కువ ఉంది.
ఎందుకు మరి మొన్న అంతగానో నొప్పి?
ఏ జలుబైంది కదా.
జలుబు కాదే, ఎవరైనా కానీ పడిగడుపున ఇప్పుడు ఉకిలియాల. ఇప్పుడు నేనైనా కానీ కొంతమంది ఉకిలియరు, కొంతమంది ఉకిలిస్తారు. కానీ ఉకిలియర్ పరిస్థితి ఎట్లా అంటే నెత్తి నొప్పి లేస్తుంది. ఆ పసర.